ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ఏలయనగా దేవుని వల్ల కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడున్న అధికారాలు, అది నీకు కుటుంబం మీద ఇచ్చిన అధికారమైనా, గ్రామం మీద ఇచ్చిన అధికారమైనా, ప్రపంచం మీద ఇచ్చిన అధికారమైనా, దేశం మీద, రాష్ట్రం మీద ఇచ్చిన ఏ అధికారమైనా ఎవరి వల్ల అనుగ్రహించబడ్డాయి చెప్పండి? దేవుని వలన అనుగ్రహించబడ్డాయి. ఏం చేయాలి? ఆ అధికారాన్ని దుర్వినియోగం చేయాలా, సద్వినియోగం చేయాలా? ఇచ్చాడు కదా, అంతా నా ఇష్టం అంటవా? మరి ఈరోజు అధికారాలు ఏం చేస్తున్నారు చెప్పండి? నాయకులు అనబడిన వారు ఎవరి స్వచిత్తం కొరకు, ఎవరి స్వలాభం కొరకు వారి నాయకత్వాన్ని ఏం చేసుకుంటున్నారు? ఒక ఇంటి యజమానురాలుగా, యజమానుడిగా, ఒక గ్రామానికి నాయకుడిగా, ఒక వార్డుకి నాయకుడిగా, ఒక గ్రామానికి నాయకుడిగా, ఒక దేశానికి రాష్ట్రానికి నాయకుడిగా నిన్ను దేవుడు, నియోజకవర్గానికి నాయకుడిగా దేవుడు నిన్ను ఏర్పాటు చేశాడంటే అది దేవుడి వల్ల కలిగినది. You are believer not. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అది దేవుని వలన కలిగినవి బైబిల్ చెబుతుంది. ఏం చేయాలి మనం? దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సరియగు త్రోవలో మన నాయకత్వాన్ని నడిపించుకోవాలి. మన కింద ఉన్న వారిని ఏం చేయాలి? మన కింద ఉన్న వారిని ఏం చేయాలి చెప్పండి? ప్రేమతో వాళ్ళనే నడిపించుకోవాలి. కాపరి చేతిలో కర్ర ఉంటుందా ఉండదా? ఎప్పుడు కొడతాడు? కర్ర ఉందని చెప్పి కొడుతూనే ఉంటాడా? నా చేతిలో కర్ర ఉంది, కర్ర ఉందంటే నాకు హక్కు ఉందని చెప్పేసి దొరికింది దొరికినట్టు కొడుతూనే ఉంటాడా? నీకు కర్ర ఇచ్చింది ఎందుకంటే కర్ర పెట్టి సరైన త్రోవలో పెడుతున్న వారిని కొట్టడానికి కాదు, తప్పిపోతున్న వారిని కొట్టి సరిచేయటానికి. ముండ్ల కంపలలో, రాళ్ళ రప్ప రప్పలలో చిక్కుపోతున్న వారిని దాన్ని విడిపించడానికి, కొట్టైనా సరే చక్కగా మందలో చేర్చడానికి, సరైన త్రోవలో నడిపించడానికి కర్ర. అంతేగాని ఇద్దరు గుడ్డును బాదినట్టు బాదటానికి కాదు. ఈరోజు దేవుడు నీ కుటుంబం మీద కానీ, నీ గ్రామం మీద కానీ, నీ రాష్ట్రం మీద కానీ, నీ నియోజకవర్గం మీద కానీ ఎందుకు నీకు అధికారం ఇచ్చాడంటే, ఆ అధికారాన్ని ఉపయోగించి నీకు నచ్చిన వారికి మేలు చేసి నచ్చని వారికి కీడు చేయాలని కాదు. నచ్చిన వారైనా నచ్చని వారైనా, నీకు ఓటు వేసిన వారైనా ఓటు వేయని వారైనా, నిన్ను ప్రేమించే వారైనా ప్రేమించని వారైనా ఏం చేయాలి చెప్పండి? అందరికీ సమన్వయ పరిపాలన చేయాలి, అందరికీ న్యాయము చేయాలి. నిన్ను ద్వేషించే వారిని కూడా ప్రేమించినట్టుగా చేసుకోవాలి. అది నాయకుడికి ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ నాయకుడిని దేవుడు ఇష్టపడతాడు, ఆ నాయకుడిని పదే పదే గెలిపిస్తాడు, ఆ నాయకుడిని దేవుడు ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తాడు. మహిమ కలుగును గాక. నీ కుటుంబంలో కూడా ఒక నాయకురాలు నువ్వు, నీ కుటుంబంలో నువ్వు ఒక నాయకుడివి.